హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదైతే సాటర్డే పూజ వ్లాగ్ అండి. ఈరోజు అయితే శివముక్కోటి కదండి. అసలు శివముక్కోటి ఏంటంటే ఆరుద్ర నక్షత్రంతో కలిసి వచ్చిన పౌర్ణమి, అంటే పౌర్ణమి తిథి ఆ రోజే ఆరుద్ర నక్షత్రం, ఈరోజు ఆ రెండు కలిసి వచ్చాయి కాబట్టి శివముక్కోటి అంటారండి. ఇంకా మా ఇంటి మహాశివుని అయితే ఇలా అభిషేకం చేసి పూలతో అలంకరించేసుకున్నానండి. ఇంకా శనివారం ధనుర్మాసం, అందులో పౌర్ణమి కదా, అందుకని చెప్పేసి వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించి ఇంకా చాలా రోజుల నుంచి ఏడు పిండి దీపాలు పెట్టాలని అనుకుంటున్నానండి. ఏడుకొండల వాడు కదండి, అందుకని ఏడు పిండి దీపాలు అయితే పెట్టానండి వెంకటేశ్వర స్వామి దగ్గర. ఇలాగా చూడండి, పిండి దీపాల్లో వెంకటేశ్వర స్వామి ఎంత కలగా ఉన్నారో, చాలా ప్రశాంతంగా అనిపించింది ఇంట్లో ఇలా పిండి దీపాలు పెట్టుకొని. ఇంకా బయట అయితే చందమామను చూడంగానే. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు సూపర్ మూన్ అండి. అంటే చందమామ చాలా పెద్దగా ఉంటాడు, ఇంకా భూమికి చాలా దగ్గరగా వస్తాడండి. ఈరోజు చంద్రదేవుణ్ణి దర్శించుకుంటే చాలా మంచిదండి. అందరూ తప్పకుండా చంద్రదేవుడికి నమస్కారం అయితే చేసుకోండి. ఇంకా ఈరోజు మీకు కనుక నా పూజ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. పూజ అంతా అయిపోయిన తర్వాత నేనైతే గోవింద నామాలు చదువుకున్నానండి ఈరోజు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ.